హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఆస్ట్రేలియాలో కాదండి, ఇండియాలో మా పేరెంట్స్ ఉంటారు, అక్కడ తీసిందనమాట. ఎన్ని మొక్కలు ఉన్నాయో మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. పల్లెటూరులో ఉంటే చక్కగా చాలా మొక్కలు పెంచుకోవచ్చండి. చూసారా మనీ ప్లాంట్ చెట్టు ఎంత పెద్దగా ఉందో. దీని వయసు నలభై సంవత్సరాల వరకు ఉంటుందండి. ఎప్పుడో మా చిన్నప్పుడు పెట్టింది ఇది. అందరూ ఇంట్లో చిన్నగా పాకించుకుంటారు, కానీ మేము మాత్రం చెట్టుని ఎంత పెద్దగా పాకిచ్చామో చూడండి. ఏ రోజు ఎరువు కూడా వేసింది లేదండి, కేవలం నీళ్లు మాత్రమే పోసాము ఈ చెట్టుకి. మా పేరెంట్స్ చాలా కష్టపడి పెంచుకొచ్చారు ఇష్టంగా. నాకు కూడా ఆస్ట్రేలియా వచ్చినా ఇలా మొక్కలు పెంచడం ఎలా అలవాటు అయింది అనుకుంటున్నారా? మా పేరెంట్స్ దగ్గర నుంచేనండి. చిన్నప్పటి నుంచి మాకు కూరగాయల మొక్కలు అన్నీ పెట్టే అలవాటు ఉంది. సీజన్లో ఎక్కడికి వెళ్ళినా నాకు అలవాటు అయిపోయింది అలా. మనీ ప్లాంట్ చూసారా, చెట్లు ఆకులు ఎంత బాగున్నాయో. పెద్ద ఆకులు అయితే అచ్చం అరిటాకులాగానే ఉంటాయి, మనం దాంట్లో భోజనం కూడా చేయొచ్చు, అంత పెద్దగా ఉంటాయి. ఇది ఇంకో కూరగాయ దొండకాయ, ఇది కూడా మా పేరెంట్స్ పెట్టారు. కొద్దిగా పందిరిలాగా సపోర్ట్ ఇస్తే చాలండి, అదే పాకుతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంత బాగున్నాయో చూడండి దొండకాయలు. ఏంటంటే పురుగు పడతా ఉంటుంది, గొంగళ పురుగులు అయ్యి, అది కొద్దిగా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటే దొండ చెట్టు బాగానే బతుకుద్ది. పల్లెటూరులో ఉంటే చక్కగా ఇన్ని రకాల చెట్లు పెట్టుకోవచ్చు. సిటీలో అంటే కొంచెం ప్లేస్ అది ఉండదు కదా, ఇవన్నీ పెట్టుకోవటానికి అవ్వదు. ఇది తెల్లొంక చెట్టు అండి, కానీ ఆకులకు కూడా బాగా పురుగులు పడుతున్నాయి, గొంగళ పురుగులు అవి కూడా చాలా ఉన్నాయి, నేను చూశాను. మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ ఉండాలండి. ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా అదే అలవాటు అయిపోతుంది. ఇప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకున్న కరివేపాకు కానీ ఇట్లా కూరగాయలు కానీ కోసి కూర వండుకుంటే చాలా బాగుంటుంది.
మా పేరెంట్స్ నుంచే నాకు కూడా వచ్చిందనమాట ఇలా మొక్కలు పెంచటం ఇదంతా. ఇది చూసారా పొట్ల చెట్టు, చెట్టు నిండా బాగానే కాయలు కాసినాయి. సో ఒకటేనండి ప్రాబ్లము, పురుగులు పడతాయి, అవి జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక్క రోజులోనే చెట్టు అంతా ఆగమైపోతుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి కూర వండుకుంటే చాలా బాగుంటుంది. కాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దొండ ప్రతి పువ్వు కాయ అవుతుంది అంటండి. ఒక దుంప పెట్టుకుంటే చాలు. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Australia lo Telugu Abbai YouTube channel. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం.